ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరం తృతీయ స్కందము. ఏవం పరావిధ్యానేన కర్తృత్వం ప్రకృతే పుమాన్ కర్మసు క్రియమాణేషు గుణైరాత్మని మన్యతే. ఈ ప్రకారముగా తనకంటే వేరైన ప్రకృతినే తన స్వరూపముగా తలంచుట వలన పురుషుడు ప్రకృతి యొక్క గుణములచే చేయబడు కర్మలకు తానే కర్తనని భావించదొడుగుచూ ఉన్నాడు. ఇక్కడ పరమాత్మ కంటే వేరైన ప్రకృతిని తన స్వరూపముగా తలంచుట వలన పురుషుడు ప్రకృతి యొక్క గుణములచే చేయబడు కర్మలకు తానే కర్తనని భావించదొడుగుచున్నాడు. ఇక్కడ మనకి వాస్తవమైన ఆత్మస్వరూపం కన్నా వేరైన ఈ ప్రకృతి అంటే ఈ శరీరము. ఈ ప్రకృతి ఈ శరీరమైనప్పుడు ఈ శరీరానికి ఆధార స్వరూపమైన పరమాత్మ యొక్క స్వరూపము అంతరంగంగానే ఉన్నది. అయితే ఇక్కడ ఈ ప్రకృతి కంటే వేరయ్యి తను స్వయం ప్రకాశమానమై ఉండటం వలన, కానీ అటువంటి స్వయం ప్రకాశమానముతోటి ఉండేది పరమాత్మ. అయితే తనకంటే వేరుగా ఎప్పుడైతే మనం పరమాత్మగా మనం స్థితిని నొందుతామో ఈ శరీరం అనేది తనకంటే వేరుగా మనకంటే వేరుగా ఉన్నది. శరీరం నేను కాదు, ఈ శరీరాన్ని కదిలించి నడిపించే యొక్క చేతనా స్వరూపమే నేను అని అప్పుడు మనకి శరీరం ప్రకృతి కంటే వేరుగా ఉండాను అన్న విషయం అనేది మనకు గోచరించటం జరుగుద్ది. అటువంటి స్థితిలో మనం ఉండటం అనేది జరుగుద్ది. అయితే ఇప్పుడు మనం జరుగుతున్నది ఏంటిదంటే, ప్రకృతి కంటే పరంగా వేరుగా ఉన్నప్పటికీ కూడా మనం ఏమవుతున్నామంటే ప్రకృతినే తన స్వరూపంగా, ఇప్పుడు మనకి ఈ శరీరాన్నే మన స్వరూపంగా మనం చూడుతూ చూస్తూ ఉన్నాం అన్నమాట. ఈ శరీరాన్నే మన స్వరూపంగా తలంచుతూ ఉన్నాం. అయితే వాస్తవికంగా ఇటువంటి వ్యత్యాసాన్ని మనం ఎప్పుడైనా గమనించాము అంటే ఎప్పుడూ కూడా మనకు అటువంటి ఆలోచనే రాదు. ఏ విధంగానూ నిరంతరము జరిగే చర్య, నిరంతరము జరిగే క్రియ ఏదైతే ఉన్నదో అది మనకంటే ఈ శరీరాన్ని వేరుపరిచే చేస్తూ ఉంటాం, వేరుపరిచే మాట్లాడుతూ ఉంటాం, ఆలోచన చేస్తూ ఉంటాం. అది ఏ విధంగాను అంటే నా శరీరము అంటాం. అసుంటప్పుడు నా శరీరము అని అనేటప్పుడు నేను నేను వేరు, నా శరీరం వేరు అనే యొక్క భాషా భావన మన ఉచ్చారణలోనే మనకు కనపడుతూ ఉన్నది. నా శరీరం అన్నప్పుడు నేను వేరు, నా శరీరం అనేది వేరు కదా. నాకు ఒక అనారోగ్యం వచ్చింది అని అన్నప్పుడు అనారోగ్యం అనేది నాకంటే వేరుగా ఉన్నది కదా. నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా శరీరం ఎంతో ఆరోగ్యంగా ఉన్నది అన్నప్పుడు నాకు ఆరోగ్యం అనేది వచ్చిందంటే నాకంటే ఆరోగ్యం అనేది వేరుగా ఉన్నది కదా. ఈ విధంగా ఈ శరీరంలో ఉన్న యొక్క ఇంద్రియాదులను కూడా ఒక్కొక్కటే మనం విభజించినట్లయితే నా కాలు అంటాం, నేను వేరు, నా కాలు వేరు. నా చెయ్యి అంటాం, నేను వేరు, నా చెయ్యి వేరు. నా చివరికి నా కళ్ళు అంటాం, నేను వేరు, నా కళ్ళు వేరు. నా చెవులు అంటాం, నా చెవులు వేరు, నేను వేరు. ఈ విధంగా ఈ శరీరంలో ఉన్న యొక్క ఇంద్రియాదులను మొత్తాన్ని కూడా వేరుపరిచి మాట్లాడుతూ ఉంటుంటాం. మరి ఎందుకు మాట్లాడుతున్నాం? ఈ ప్రకృతిలో కంటే వేరుగా ఉండబట్టే కదా మనం, ఈ శరీరం కంటే వేరుగా ఉండబట్టే కదా మనం ఆత్మరూపాన ఉండబట్టే కదా ఈ శరీరాన్ని వేరుపరిచి మాట్లాడుతూ ఉన్నాం. దీంట్లో ఉండి కూడా దీనికి సంబంధం లేకుండా దీనికంటే వేరుగా ఉండాము అన్న విషయం అనేది మనం కొంచెం జ్ఞానంతో కానీ విచారించినట్లయితే మనకే అర్థమైపోతుంది. ఎవరు మరి నేను నా కాలేం బాగుండలేదు, నా చెయ్యేం బాగుండలేదు, చివరికి నా మనస్సేం బాగుండలేదురా ఈరోజు అని అంటున్నామే, నేనెవరిని మరి? నా మనస్సు అంటే నా కంటికి గోచరించేది కాదు, అతి సూక్ష్మంగా కదిలేది. మరి నా మనస్సు నా మనస్సు అని పదే పదే ఎన్నోసార్లు చెప్పుకుంటూ ఉంటామే, అది బాగుంటే బాగుందనుకుంటున్నాం, బాగలేకపోతే బాగలేదు అనుకుంటున్నాము. ఈ విధంగా మరి నా మనస్సును కూడా వేరు చేసి మాట్లాడేటప్పుడు ఈ నేనంటే ఎవరు అన్న విషయం అనేది మనకు ఎప్పుడూ కూడా ఆలోచన అంటూ రాని రానియదు, రాదు కూడా.
అదే ఇక్కడ ప్రకృతిలో ఇక్కడ ప్రకృతినే తన స్వరూపంగా మనం తలంచటం అంటే అదే. ఇక్కడ మన స్వరూపాన్ని మనం కోల్పోయి మన స్వరూపం మన నుంచి భిన్నంగా ఉన్నది, మనకంటే వేరైన ప్రకృతినే యొక్క స్వరూపాన్ని, శరీరాన్నే నేను అనుకుంటూ ఉన్నాం. ఇక్కడ నేను కల్పించితే ఈ శరీరం అనేది గోచరించుద్ది. నేను కల్పించకపోతే, నేను స్తబ్దంగా గాఢ సుసుప్తికి పోయాను అంటే ఈ శరీరం ఉన్నదో లేదో అన్న విషయం కూడా తెలియదు నాకు. నేను మెలకువ వస్తే మళ్ళీ నా శరీరం అని కనిపించ కల్పించుకుంటే నాకు మొత్తం కూడా ఇది గోచరించుతూ ఉంటుందన్నమాట. అప్పుడు దీన్ని బట్టి నా కల్పనతోటి ఇది గోచరించుద్ది, నా కల్పనతోటి ఇది తయారయ్యింది ఈ ప్రకృతి. అది మరి తయారైనప్పుడు మనం మనమేమనుకుంటున్నాము? మన స్వరూపంగా ప్రకృతిని చూస్తున్నాం. ఇక్కడ మన స్వరూపంగా ఇక్కడ ప్రకృతిని తలంచుతున్నాం. అందువల్ల ఈ వాస్తవమైన పురుషుడు ప్రకృతి యొక్క గుణములచే చేయబడు కర్మలకు తానే కర్తనని భావించుతూ ఉన్నాడనమాట. ఎందుకు మనకి కర్తృత్వం భోక్తృత్వం అనేది మనకు తయారవుతూ ఉన్నది అంటే, మనకంటే వేరుగా ఉండజక్క ప్రకృతి సంబంధించిన ఈ శరీరమే నేను అనుకుంటున్నాం కాబట్టి, ఈ స్వరూపమే నేను అని మనం తలంచుతూ ఉన్నాం కాబట్టి, అందువల్ల పురుషుడైన ఆత్మ యొక్క స్వరూపము ఈ ప్రకృతి యొక్క గుణాలు గుణాలు దేంతో కూడుకోనున్నాయి? ప్రకృతితో కూడుకోనున్నాయి. ఏంటి ఆ గుణాలు అంటే రజోగుణం, తమోగుణం, సత్వగుణం. ఈ మూడు యొక్క ఎప్పుడైతే ప్రకృతి గుణాలు అంటే ఈ ప్రకృతే నేను అనుకున్నానో, నా స్వరూపం అనేది పురుషుడు, నేను వేరుగా ఉన్నాను, ప్రకృతి కంటే ప్రకృతిలోనే ఉండి ప్రకృతికి అంటకుండా వేరుగా ఉన్నాను అన్న మరుపు మనం చెంది, ఎప్పుడైతే ఈ శరీరమే ప్రకృతి అంటే ఈ శరీరమే నేను అని అనుకున్నామో, అప్పుడు శరీరానికి సంబంధించిన గుణాలు మొత్తం కూడా మన మీద వచ్చి పడ్డాయి అన్నమాట. వాస్తవానికి మనం వాస్తవమైన స్వరూపాన్ని కోల్పోయాం. ఏ అవాస్తవమైన శరీరం అనే ప్రకృతితోటే మమేకమైపోయాం. ఈ స్వరూపమే నేను అనుకొని తలంచుతూ ఉన్నాం. అందువల్ల పురుషుడు అనే యొక్క పురుషత్వం అనేది మనం వాస్తవికంగా దీనికి ఆధారమైన ఆత్మరూపకం అనేది మనకు మరుగున పడిపోయింది. ఇక ఇదే నిజమైపోయిందనమాట. ఈ ప్రకృతికి సంబంధించిన శరీరమే నిజమైపోయింది. ఎప్పుడైతే ఇది నిజమైపోయిందో దీనికి సంబంధించిన గుణాలు వచ్చి మనల్ని ఆపాదించేసినాయి.
ఇక గుణాలు ఆపాదించటమే కాకుండా గుణాలు మనకి తటస్థ గుణాలు మనకి అనేది చుట్టుకోవటం కాకుండా ఆ గుణాలతో కూడుకున్న కర్మలు ఏ అయితే ఉండయో ఆ కర్మలు మొత్తం కూడా నేనే కర్తను ఈ కర్మల మొత్తానికి అనే కర్తృత్వం అనేది మనకు తయారవుతూ ఉన్నది. ఆ కర్తృత్వం ఎప్పుడైతే మనకు తయారైందో ఈ విధంగా ఇక మన వాస్తవమైన మన స్వరూపం తన స్వరూపాన్ని కోల్పోయి ఇక ఈ ప్రకృతి ఈ నిజమనుకు అదే మన స్వరూపం అనుకొని ఈ ప్రకృతి స్వరూపమే నిజం అనుకున్నాం కాబట్టి దీనికి సంబంధించిన గుణాలే నిజమనుకొని ఇక దీనితోటి జనించటం మరణించటం చావు పుట్టుకలు అనేది తయారయ్యి ఇక ఈ సంసారంలో సతమతమైపోతూ ఉన్నాడు వాస్తవమైన ఈ జీవుడనే పురుషుడు. ఇప్పుడు మనం ఒక్కసారి పోల్చుకున్నట్లయితే ఎక్కడ ఉన్నాము మనం అనుకుంటే ఈ శరీరంలో ఉన్నాం. అంటే ఈ ప్రకృతే కనపడే దృశ్య రూపకమే నిజము నిజము అనుకుంటూ ఉన్నాం. ఇదే నిజం కాదు, ఇదే మన రూపకం అనుకుంటూ ఉన్నాం. వాస్తవమైన ఆత్మ యొక్క స్వరూపమే మనం కానీ ఈ శరీరం అంటూ మనం కానే కాదు. అందువల్ల ఈ శరీరం మనం కాదు, ఆత్మ యొక్క స్వరూపమే మనం కావాలి అంటే మనం చేయవలసిన పని ఏంటిది? మనం ఎప్పుడైతే ఈ ప్రకృతికి ఈ శరీరంలో నిజం అనుకొని ఈ శరీరాన్ని ఈ శరీర స్వరూపమే నేను అనుకొని తలంచుకొని మన స్వరూపాన్ని ఏ విధంగా కోల్పోయి ఈ గుణాలతోటి మిళితమైపోయి ఈ అనేక రకాలైన కర్మలతోటి కర్తృత్వాదులతోటి మనం ఉన్నాము అన్న విషయాన్ని ముందు మనం పెద్దల ద్వారా కానీ, లేకపోతే సద్గ్రంథాల ద్వారా కానీ, లేకపోతే మన విచారణ ద్వారా కానీ ఈ విధంగా వేరుపరుచుకొని వాస్తవమైన ప్రకృతి అంటే ఏంటిది, పురుషుడంటే ఎవరు, ఈ ప్రకృతికి పురుషుడికి ఉన్న సంబంధం ఏంటిది, అసలు నేను నేను అంటూ ఉన్నాను, మరి నేను నేను అంటే మరి ఈ నేను అనే యొక్క స్వరూపం ఈ శరీరంలో ఏ విధంగా ఉన్నది, నాకు ఉంటే నాకు కనపడటం లేదు, నాకు కనపడుతుంది ఈ శరీరమే కదా కనపడుతుంది, ఈ శరీరమే నాకు కనపడుతూ ఉంటే ఈ శరీరం సంబంధించి మొత్తాన్ని కూడా నేను సంచరించేటప్పుడు నా శరీరముని నాకంటే వేరుగా నా శరీరాన్ని చూస్తూ ఉన్నాను, మాట్లాడుతున్నాను, నాకంటే వేరుగా నా ప్రాణం అంటున్నాను, నాకంటే వేరుగా నా మనస్సు అంటూ ఉన్నాను, ఈ విధంగా నా కర్మలు అంటున్నాను, ఈ నా సుఖదుఖాలు అంటూ ఉన్నాం. ఈ ప్రతి ఒక్కటి కూడా ఈ నాకంటే వేరుగా వీటిని మొత్తాన్ని సంబోధించుతూ ఉన్నాను కదా నేను. నాకంటే వేరుగా సంబోధించేది నా రూపకం ఎట్లా అవుతాయి?
అను ఇటువంటి నిజ విచారణంటూ మనకు కానీ తయారయ్యి అటువంటి నిజ విచారాన్ని ప్రబోధించే మనకు గురువు కానీ దొరికినట్లయితే అప్పుడు మనకు దీని విచారణ కానీ మనం సంపూర్తిగా చేసి ఏది వాస్తవమైన ప్రకృతి అంటే ఏమిటి, పురుషుడంటే ఎవరు, ఈ ప్రకృతికి పురుషుడికి సంబంధం అంటూ ఏ విధంగా ఉన్నది, ఈ పురుషుడికి ప్రకృతికి సంబంధం అంటే రెండూ కలిసే ఉండయ్యా వేరువేరుగా ఉండయ్యా అని ఈ విధంగా మనం నిజ విచారణ చేసి ఆ విచారణ ద్వారా వాస్తవమైన మన స్వరూపము ఆ పురుషుడు యొక్క స్వరూపము ఆత్మరూపకమే కానీ ఈ ప్రకృతికి సంబంధించిన శరీర రూపకము నేను కాదు అని ఎప్పుడైతే మనం తెలుసుకోగలుగుతామో, తెలుసుకొని ఆ స్వరూపం పురుషుడి యొక్క స్వరూపం ఆత్మరూపకంగా మనం నిలబడగలుగుతాము. అప్పుడే వాస్తవమైన ఈ ప్రకృతి మనకంటే వేరుగా ఉన్నది, ఈ ప్రకృతి గుణాలు మనం కాదు, ఈ జనన మరణాలు అనేది కూడా మనం కాదు, ఈ జననం అనేది ఒక అబద్ధం, ఈ మరణం అనేది ఒక అబద్ధం. ఈ అబద్ధాన్ని పట్టుకొని నిజమనుకొని, ఈ స్వరూపమే నిజమనుకొని శాశ్వతమనుకొని మనం తలమునకలయ్యి దీంట్లో అల్లాడిపోతూ ఉన్నాము అని ఎవరికి వాళ్లే తెలిసినప్పుడే దీంట్లో నుంచి బయటపడే మార్గం అనేది మనకు దొరుకుద్ది. అందాక ఇదే నిజము, దీనికంటే వేరుగా ఏదో ఉందంట, అది మనకెందుకు, అది కనపడంది, ఆ ఎక్కడో ఉందో దాన్ని వెతకాల్సిన పనే ఉంది. ప్రత్యక్షంగా కనపడదాన్ని వదిలిపెట్టి ఎక్కడో పరోక్షంగా ఉన్నదాన్ని వెతకాల్సిన పనేంటిది అని ఇటువంటి భావనలో ఇటువంటి ఆలోచనలో ఉండంతసేపు మనకి వాస్తవం అంటే ఏమిటి, అవాస్తవం అంటే ఏమిటి, ఈ రెండింటి యొక్క విధానం వివరణ అనేది మనకు తగలనే తగలదు, తెలియనే తెలియదు. ఎందుకు ఇప్పుడు నిజమనుకోనే కదా, నిజ అంటానికైతే నిజమనుకోనే కదా ఇప్పుడు ఈ శరీరం, ఈ శరీరానికి సంబంధించి మన కర్మల మొత్తం ఏ విధంగా ఉండి, నేనే పని చేస్తున్నా, నేనే సంపాదించుతున్నా, నేనే సాధించా, ఏది శరీరం నిజమనుకోని ఇక్కడ నేను అంటే వాస్తవమైన జ్ఞానరూపకంగా ఉండి జ్ఞానం తానయ్యి నేనంటే ఆ నేను దేనికంటేది కాదు.
కానీ శరీరమే స్వరూపమే నేను అనుకుంటున్నాం కాబట్టి అప్పుడు శరీరానికి సంబంధించిన కర్తృత్వం అనేది మనకు తయారైన కాడి నుంచే ఇది ఇక్కడ నేను సంపాదించుతున్నా, నేను సాధించుతూ ఉన్నా, నేను ఆడుతూ ఉన్నాను, నేను పాడుతూ ఉన్నాను, నేను గొప్ప వీరుణ్ణి, గొప్ప శూరుణ్ణి, గొప్ప విద్యావంతుణ్ణి, గొప్ప ధనికుణ్ణి, ఈ విధంగా ఈ ప్రపంచానికి సంబంధించిన అనేకమైన రకరకాలుగా మన ఈ జీవన గమనములో జరిగే ప్రతి ఒక్కటి కూడా ఈ విధంగా మనం బంధకరంగా బంధాన్యంగా మనం తగులుకొని ఆ బంధంలో తలమునకలయ్యి నానావైన అవస్థలో పడుతూ ఉన్నాము. మరి దీంట్లో నుంచి బయటపడాలి అంటే నేను అనే వాస్తవమైన ఆత్మస్వరూపమే కానీ ఈ శరీరానికి సంబంధించిన ప్రకృతి యొక్క స్వరూపం నేను కాదు అని విడ విడగొట్టుకొని ఈ శరీరం కంటే భిన్నంగా సాక్షిరూపకంగా ఉండే యొక్క అనుభవాన్ని మనం సాధించాలి ప్రతి ఒక్కరం కూడా. ఎప్పుడైతే సాక్షిమాత్రుడుగా ఉండి మనం ఈ సర్వస్వాన్ని ఈ శరీరంతో జరిగే ఈ ప్రకృతితోటి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా సాక్షిరూపకంగా ఉండి మిగలు చూసే యొక్క స్థితి మనకు తయారవుద్దో అప్పుడు మన శరీరాన్ని కూడా మనం మిగిలి చూస్తూ ఉంటాం. నేను మనం వేరు, శరీరం వేరు, నేను వేరు, నా శరీరం వేరు, నేను వే నేను వేరుగా ఉండే ఈ శరీరాన్ని మొత్తాన్ని వీక్షించుతూ ఉన్నాను. అందువల్లే నేను నా శరీరాన్ని వేరుగా మాట్లాడుతూ ఉన్నాను అంతకుముందు. ఇప్పుడైతే ఎప్పుడైతే ఈ సాక్షి మాత్రుడుగా జ్ఞానరూపకంగా మారిపోతాడో ఇక శరీరం కాదు, ఇంద్రియాదులు కాదు, మొత్తం కూడా తనకంటే భిన్నంగా తనకంటే వేరుగా చూడటం జరుగుద్ది ఒక ఒక్క పరిధిలో. ఇది ఇదే నిజం అనుకుంటాం చాలామంది. మొట్టమొదట పరిధిలో ముందు శరీరాన్ని వేరుపరుచుకొని మన సాధన రూపకములో, తర్వాత ఆ శరీరాన్ని వేరుపరుచుకున్న తర్వాత నా యొక్క స్వరూపము ఇంకా విశాలతత్వం అయిందని, శరీరం కూడా నాకంటే వేరుగా లేదు అని, ప్రకృతి అంటే వేరు లేదు, పురుషుడు అంటే వేరు లేదు, ప్రకృతి పురుషుడు రెండూ కూడా ఒకటేనన్న స్థితి చరమస్థితిలో మనకి గోచరం అవుతుంది. అంటే చివరి దశలో. అందాక ఇక్కడ ప్రకృతి అంటే వేరు, పురుషుడి అంటే వేరు అని, నాకంటే వేరుగా ఉండ స్వరూపం నేను కాదు అని, ఈ తీరుగా ఈ తనతోటి కల్పింపబడ్డ ఈ అనేకత్వంతో కూడుకున్న ప్రపంచం ఏదైతే ఉన్నదో ఇది మొత్తం కూడా నా కల్పనతోటే తయారైందని ఈ విధంగా వేరుపరుచుకున్న విధానాన్ని ముందుకు తీసుకెళ్ళి తర్వాత నాతోటి కల్పింపబడ్డ సంకల్పము, నాతోటి కల్పింపబడ్డ ప్రకృతి, నాతోటి కల్పింపబడ్డ ప్రకృతి యొక్క గుణాలు నాకంటే వేరుగా కానే కాదు. అవన్నీ నేను అంటూ లేకుండా అవన్నీ కూడా నాతోటే సంభవించి ఉండే, కానీ నేను మట్టికే కై కానే కాదు. ఎందుకంటే నాతో కల్పింపబడింది ఏదైతే ఉన్నదో అది నేను కాదు, అదంతా నా. మరి నేను కాకపోతే నాతోటి కల్పింపబడింది కదా, మరి నేను కాకపోతే ఏంటిది? అదంతా కూడా ఆ నాలో నుంచి కల్పింపబడ్డ ఆభాస రూపకము అది. అంటే నాలోని సమహాసముద్రంలో నుంచి కల్పింపబడ్డ అల, అల రూపకం పోవటంతో మళ్ళీ సముద్రమే. ఇది కూడా నాతోటి కల్పింపబడ్డ సంకల్ప రూపకం ఏదైతే ఉందో అది మళ్ళీ నాలోనే విలీనమైపోతుంతోటి నేను నేనుగానే ఎప్పుడు ఉండాను అన్న విషయం అనేది మనకి గోచరించినప్పుడు అప్పుడే పరమాత్మ యొక్క స్థితి, ప్రకృతి యొక్క స్థితి, ప్రకృతి వేరు కాదు పరమాత్మ వేరు కాదు అనే యొక్క అనుభవాన్ని ఎవరైతే పొందగలుగుతూ ఉన్నారో వాళ్లే వాస్తవమైన ఈ జనన మరణాలకై అతీతంగా ఉంటారు అని ఈ విధంగా ప్రబోధం అనేది జరుగుతూ ఉంది, సాగిపోతూ ఉన్నది. ఈ శుకమహర్షి యొక్క ప్రబోధము ఈ వాస్తవమైన ఈ పరీక్షిత్ మహారాజుకి జరుగుతూ ఉన్న ప్రబోధము. ఓం తత్సత్.